చాలా మంచివారు. నాకు చానాళ్ళుగా వీరిద్దరు కూడా సుపరిచితులు. మరి వారు ఈరోజు హిమోఫీలియా వ్యక్తులకు, ఆ తర్వాత తల్లిదండ్రులకు హిమోఫీలియాను గురించినటువంటి అవగాహన కల్పించడానికి వచ్చారు.
చూసుకో, ఒక పని చేయండి,
తర్వాత ఈ స్నేహ సొసైటీ కార్యదర్శి అయినటువంటి సిద్ధయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
కింద కూడా చేసుకోవచ్చు కదా. ఓకే సార్, సార్ సార్ కూర్చోండి సార్, ఓకే
అలాగే ఇంటాస్ ఫౌండేషన్ ప్రతినిధి, నాకు చిరపరిచితులైనటువంటి కరుణాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. ముందుగా మా హిమోఫీలియా కుటుంబ సభ్యుల గురించి, అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులను ఉద్దేశించి ఈ హిమోఫీలియాను గురించినటువంటి సమాచారాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు వైద్యులు అందిస్తారు. ముందుగా నేను ఒక 2 నిమిషాలు మాట్లాడతాను. నేను కూడా హిమోఫీలియా వ్యక్తినే. నాకు 10 సంవత్సరాల వయసు నుంచి ఇప్పటిదాకా చాలా రకాలైనటువంటి ఇబ్బందులకు గురయ్యాను. మరి మన గురువులు చాలామంది చెప్తుంటారు, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు కూడా చెప్పేటటువంటిది ఏంటంటే, మన జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విలసించాలి అని చెప్తుంటారు. కానీ మరి నేను కూడా మా తాత, మా తల్లి తండ్రి ద్వారా ఆయనకున్నటువంటి హిమోఫీలియా వల్ల మా తల్లి వాహకురాలై నాకు ఈ హిమోఫీలియా అనేటటువంటి దాన్ని బహుకరించాడు మా తాతయ్య. సరే, ఇప్పటిదాకా ఈ 78 ఏళ్ళ జీవితంలో 3 స్కోపీలు, ఎండోస్కోపీ, సిస్టోస్కోపీ, కొలనోస్కోపీ అయినాయి. అట్లాగే 6 సర్జరీలు అయినాయి. 20 ఏళ్ళ వయసులో ఒక సర్జరీ, స్క్రోటమ్ సర్జరీ అయింది. ఆ తర్వాత సర్వైకల్ లామినెక్టమీ సర్జరీ, పాలిపెక్టమీ సర్జరీ, ఆ తర్వాత 2 కళ్ళు, అట్లాగే వ్యాసెక్టమీ, ఇట్లా 6 సర్జరీలు 3 స్కోపీలు అయినాయి. అయినా నేను ధైర్యంగా ఉన్నా, ఇప్పటికీ కూడా నేను ఆరోగ్యంగానే ఉన్నా, జ్ఞాపక శక్తి ఇంకా తగ్గలేదు. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినా వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేకపోతే మన సొసైటీలో ఉన్నటువంటి నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళకి దీని గురించి సమాచారం కొంత ఉంది. మీరు ఫోన్ చేసి కనుక్కొని ఏం చేయమంటారో అడగాలి. నేను అందుబాటులో లేకపోతే సెక్రటరీ, ట్రెజరరు లేకపోతే ఎవరైనా చెప్తారు. ముందుగా మాట్లాడవలసిందిగా డాక్టర్ రవీంద్రనాథ్ గారిని కోరుతున్నాను.
మొదటగా మిత్రులు విజయానందరావు గారిని నన్ను పిలిచినందుకు సభకు కృతజ్ఞతలు చెప్తాను. సభకు నమస్కారం. ఇది ఒకప్పుడు బ్రిటిష్ రాజకుటుంబం, వాళ్ళ కుటుంబం లోపల ఇది మొట్టమొదటిసారిగా కనుగొనబడ్డది. ఇప్పుడు 1800 సమ్ టైమ్ 100 అంటే మోర్ దాన్ 100 ఇయర్స్, 150 ఇయర్స్ కిందట ఎప్పుడో దాన్ని కనుగొన్నారు. అది అంటే చాలా చిన్న వయసు లోపల రాజకుటుంబంలో ఒక రాజకుమారులు చనిపోవటం ఏంటిది అని చెప్పేసి దాన్ని వాళ్ళు శాస్త్రపరంగా దాన్ని శోధించారు. శోధించినప్పుడు మనకు రక్తం గడ్డగట్టేది ఒక ప్రాసెస్ ఉంటుంది, క్లాటింగ్ మెకానిజం అని చెప్పేసి మా వైద్య పరిభాషలో అంటాము. అయితే దాంట్లోపల ఒక 10-12 స్టెప్స్ ఉంటాయి. రక్తము ఫస్ట్ రక్తం గడ్డగట్టడానికి ఫస్ట్ మనకి ఏదైనా కట్ కాగానే అది రా సర్ఫేస్ అనేది ఏర్పడుతుంది. అంటే ఆ రక్తనాళాలు కట్ కాగానే దాంట్లోపల మన రఫ్గా ఉండేటువంటి సర్ఫేస్ అవుతుంది. సర్ఫేస్ కాగానే అక్కడ ఈ ప్లేట్లెట్స్ అనేవి అక్కడ అగ్రిగేట్ అవుతాయి. ప్లేట్లెట్స్ అగ్రిగేట్ అయ్యి ఇంకా దాన్ని ఒక 10-12 స్టెప్స్ ఉంటాయి. ఆ 10-12 స్టెప్స్ లోపల లాస్ట్ ఏంటిదంటే ఫైబ్రినోజన్ నుంచి ఫైబ్రిన్ తయారు కావటం. దీంట్లో రకరకాలైనటువంటి జీవ రసాయన పదార్థాలు మన శరీరంలో ఉంటాయి. అవి ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి అట్లా అది ట్రిగర్ అవుతాయి. అవి దాని లోపల ఉండేటువంటి లోపం అది ఈ హిమోఫిలియా అనేది. దాని లోపల ఫ్యాక్టర్ 8 లోపం వలన ఇది ఈ దాని లోపల క్లాటింగ్ మెకానిజం పూర్తిగా కాదు. లాస్ట్ నేను చెప్పాను కదా, ఫైబ్రినోజన్ అంటే దాని నుంచి ఫైబ్రిన్ తయారు కావాలి. ఫైబ్రినోజన్ అంటే దానికి మనకు రక్తం గడ్డగట్టడానికి లాస్ట్ కావాల్సినటువంటి లాస్ట్ పదార్థం ఫైబ్రినోజన్. దాని నుంచి ఫైబ్రిన్ రావాలి. ఆ ఫైబ్రిన్ రావటం లోపల అది దానికంటే ముందున్నటువంటి 8 ఫ్యాక్టర్ లేకపోవటం వలన అది పూర్తి కాదు. 8th factor వరకు 8 ఆ స్టెప్ వరకు వచ్చేసేసి అక్కడ ఆగిపోతుంది. కాబట్టి అది రక్తం కారిపోతూనే ఉంటుంది, రక్తం ధారగట్టి కారిపోతుంది. కాబట్టి ఇది ఒక వ్యాధి అని చెప్పేసి చెప్పలేము, ఇది ఒక డెఫిషియన్సీ, లోపం మాత్రమే. ఇప్పుడు ఉదాహరణకి చెప్తాను, నాకు బట్టతల ఉంది, నాకు వెంట్రుకలు లేవు, నాకున్నది జబ్బు కాదు. నాకేంటంటే వయసుతో పాటు అంటే ప్రకృతి లోపల ఉన్నటువంటి అదొక లోపం మాత్రమే.
కాబట్టి దీన్ని మొట్టమొదటిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ పిల్లలకు ఏదో వ్యాధి ఉన్నది అని చెప్పేసి మీరు భయపడకండి. ఫస్ట్ ఫ్యాక్ట్, నాకు బట్టతలు ఉన్నది, నేను బాధపడను, చాలా సంతోషిస్తాను. నాకు నేను నూనె పెట్టుకునే అవసరం లేదని చెప్పేసి సంతోషిస్తా, కటింగ్ చేయించుకునే అవసరం లేదని సంతోషిస్తా. కాకపోతే మీకేంటంటే చిన్నపిల్లలకు అది అయితే ఎక్కడ చిన్నపిల్లలు ఏంటంటే మనం ప్రతిదానికి వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయవలసి వస్తుంది. వాళ్ళు ఏంటంటే బయట ఆడుకోవటానికి వీలు కాదు. బయట ఆడుకుంటే ఏ చిన్నది గీరకపోయినా వాళ్ళకి ఏంటంటే చాలా పెద్ద రక్తం గారిపోతుంది. కనుక ఆ విషయం లోపల మనం జాగ్రత్తగా ఉండాలి. దాన్ని అది ఒక్క తల్లిదండ్రులే కాకుండా స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు, వాళ్ళతో పాటుగా చదువుతున్నటువంటి సహ విద్యార్థులు, టీచర్లు, తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పొరుగు వాళ్ళు కూడా దానికి అది మొత్తం సమాజంగా దీన్ని ఈ లోపాన్ని మనం అధిగమించాల్సి ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులుగా మీరు మీ మట్టుకు మాత్రం మీ ఇంట్లో మీరు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. బట్ పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు చదువుకోవడానికి వెళ్తారు, మెట్లు దిగుతూ కింద పడిపోతారు, ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కనుక మొత్తం మన as a whole society, as a whole మొత్తం సమాజం ఇటువంటి మన లోపాలు ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయవలసి ఉంటుంది. ఇది అందుకోసమే ఇప్పుడు ఈ హిమోఫిలియా సొసైటీ అని చెప్పేసి విజయానందరావు గారు వాళ్ళు దాన్ని నిర్మించారు. అది చాలా గొప్ప పని. ఎందుకంటే ఈ సొసైటీ ద్వారా ఒకరి నుంచి ఒకరు మనం సహాయం చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. సహాయం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒకరితోని ఒక ఫ్యామిలీ మాత్రమే, వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే లేదా వాళ్ళ బంధువులు మాత్రమే దాన్ని ఈ లోపాన్ని ఎదుర్కోలేరు. కనుక as a society as a whole, తర్వాత ఇప్పుడు ఈ ప్రత్యేకించి ఈ లోపాలకు సంబంధించిన హిమోఫిలియా సొసైటీ అని, తర్వాత థాలసీమియా.